నిజాయితీకి నీడ ఎప్పుడైనా ఉంటుందండి, అబద్ధానికి ఆశ్రయమైనదే దొరకదు. అయితే ఈ సామెత ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? మొన్న నాతో ఒక సిస్టర్ ఇలా అంటున్నారు, ఎంత జెన్యున్గా వీడియో చేస్తూ ఉన్నానో, అసలు చాలా కష్టపడుతున్నాను, ఇతరులకి ఉపయోగపడే వీడియోసే చేస్తున్నా, అయినా కానీ వ్యూస్ రావట్లేదు సిస్టర్, ఎంత కష్టపడినా కానీ ఛానల్ అయితే ఆపేద్దాము అని అంత ఆలోచన వచ్చేస్తుంది, ఏం చేయాలో కొంచెం చెప్పండి అంటున్నారు. అసలు ముందు మీకు ఒకటి తెలుసుకోవాలండి, ఎదుటి వాళ్ళ కోసం మనం ఎప్పుడు ఆలోచించినా మన ప్రయత్నం అనేది మనం విజయాన్ని సాధించలేము. ఎవరి కోసమో మీకు ఎందుకు, మీ వీడియోస్ మీరు ఎలా చేస్తున్నారు, మీకు కరెక్ట్గా ఉందా లేదా, మీరు జెన్యున్గా ఉన్నారో లేదో చూడండి. కంపల్సరీ విజయం అనేది ఎప్పటికైనా వస్తుంది. ప్రయత్నాన్ని మాత్రం ఆపేద్దాం అనే ఆలోచన కూడా రానివ్వద్దు. ఇంకోటి ఏంటంటే కనుక ఈ రోజుల్లో ఎక్కడా కూడా నా జెన్యున్గా వీడియో చేసే వాళ్ళకి వ్యూస్ అనేది రావట్లేదండి. ఫేక్ థంబ్నైల్స్ పెట్టి ఫేక్ న్యూస్లు చెప్పే వాళ్ళకే ఎక్కువ రీచ్ ఉంటుంది. కాబట్టి అలాంటి వారికి ఎప్పటికైనా రిస్కే. వాళ్ళ కోసం మనకొద్దు, మన పని మనం ఏదో చేసుకుంటా పోవాలి కానీ ఎవరి కోసమో మనకి ఎందుకండి. అయినా కానీ ఈ మధ్యన అందరూ కూడా వేరే వాళ్ళ ఛానల్స్ మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు కానీ వాళ్ళ ఛానల్స్ మీద అసలు దృష్టి అనేది పెట్టట్లేదు. మీరు ముందు మీ ఛానల్ని చూసుకోండి, వేరే వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.